ఇది మెయిన్ ఎంట్రింగ్స్. ఇక్కడి నుండి డైరెక్ట్ మహంకాళి చౌరస్తా దాకా రోడ్డు వెడల్పు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. హాయ్ అన్నలందరికీ నమస్తే, నేను మీ దినేష్, telangana talent. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మన వేములవాడలో రోడ్డు వెడల్పు కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని మీకు చూపించాలనుకుంటున్నాను నేను. చలో, ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే వంద ఫీట్ల వెడల్పుతోనైతే వెడల్పు అవుతుంది ఇక్కడ. వాస్తవానికి ఇది ఒక ముప్పై సంవత్సరాల నుండి నాకు తెలిసి అయితే రోడ్డు వెడల్పు కావాలని అందరూ కోరుకుంటారు. రోడ్డు వెడల్పు అయితే ఇక్కడికి రోజు వేలాది భక్తులు వచ్చి రాజన్నను దర్శనం చేసుకుంటూ ఉంటారు. వెహికల్స్ వస్తూ ఉంటాయి. చిన్నగా ఉండుట్లా వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు చాలా ఇబ్బంది సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ దానికి ఇప్పుడు బలం వచ్చింది, ముహూర్తము కనబడేది మన టెంపుల్ అక్కడ. ఇప్పుడు నేను అక్కడ నుంచి చూపిస్తా. ఎందుకంటే రోడ్డు వెడల్పు అయితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మాట్లాడుకుంటే పాపం ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు బాధ కలుగుతుంది. వేములవాడ ముఖద్వారం నుంచి మెయిన్ ఎంట్రింగ్ నుంచి మహంకాళి చౌరస్తా దాకానైతే మొత్తం రోడ్డు వెడల్పు కార్యక్రమాలు, బిల్డింగ్స్ అయితే అన్నీ లెక్క ప్రకారం అయితే కూలగొట్టేసిర్రు. వెడల్పు అనేది చాలా వెడల్పు అవుతుంది. మీకు ఓల్డ్ వేములవాడ ఎట్లుండేనో అంటే మాకు తెలియదు కదా అనుకున్న వాళ్ళకు కూడా నేను చూపిస్తాను నేను ఒకప్పుడు వేములవాడ ఎట్లుండే అనేది. ఇది మెయిన్ ఎంట్రింగ్స్. ఇక్కడి నుండి డైరెక్ట్ మహంకాళి చౌరస్తా దాకా రోడ్డు వెడల్పు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. చలో, ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే వంద ఫీట్ల వెడల్పుతోనైతే వెడల్పు అవుతుంది ఇక్కడ. చూసినా అక్కడ ఆటో అయినా అట్లా పెట్టిండు, కార్ ఇటు పెట్టిండు. ఇక్కడ రాజశ్రీ షాపింగ్ మాల్ అయితే ఒకప్పుడు లెక్క ప్రకారం కొలుసుకొని బ్యాక్ సైడే కట్టుకున్నారు వాళ్ళు. అంటే రోడ్డు ఫ్యూచర్లో ఇంత వెడల్పు అయితే మాకు ఎలాంటి ప్రాబ్లం ఉండద్దు అని వాళ్ళు కట్టుకున్నారు. అట్లా కట్టుకున్న వాళ్ళు సేఫ్ జోన్లు ఉన్నారు. కాకపోతే ఇప్పుడు చూడండి సేమ్ భూకంపం వచ్చినట్టే కనబడుతుంది కదా.
ఇక్కడ రాఘవేంద్ర హోటల్ ఉంటుండే. ఇది మొత్తం దాదాపు అటు అక్కడి దాకా అక్కడ అక్కడ దాకా అంటే ఊహించుకుంటే ఒక పెద్ద హైవే లాగా అవుతుందని నేను అనుకుంటున్నా. మనం ఇప్పుడు ఇంకా ముంగట్టుగా చూద్దాం, ఫ్రంట్కు పోదాం. ఇంకా మా పాత వేములవాడ ఎట్లుందో చూడుర్రి. ఇంకా పాత వేములవాడ కూలగొట్టక ముందుకు ఎట్లుందో, ఇప్పుడు కూలగొట్టినాక ఎట్లుందో రెండు చూడుర్రి మీరు. అప్పుడేమో కలకలలు ఆడుతూ ఉంటుంది ఇరుకుటంగా ఆరంట్లు కొట్టుకుంటా. ఇప్పుడు ఇవన్నీ దుకాణాలు అన్నీ సందులలోకి వెళ్ళిపోయినాయి. ఇగో మయూరు బుక్ సెల్లర్ ఉండే ఈడ, అటు లోపలికి పెట్టేసిర్రు. ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయినాక మళ్ళీ వీళ్ళు రోడ్డు మీదకి వస్తారు. ఇగో ఇటు సైడు మొత్తం చూడుర్రి ఎట్లుందో, భూకంపం వచ్చినట్టు అనిపిస్తలేదా పాపం. ఇగో ఒకటి చెప్పాలనా, ఇవన్నీ కూలిపోయిన వాళ్ళకు ఎంతైనా బాధాకరమే తెలుసా. ఎన్ని సంవత్సరాల నుంచి రోడ్డుకు బిల్డింగ్ ఉందని షాపులు నడిపించుకొని కిరాయిలు ఓన్ షటర్లు ఉంటాయి, కిరాయి షటర్లు ఉంటాయి. పాపం ఎలా తీసుకున్న వాళ్ళు ఉంటారు. ఇట్లా ట్రాఫిక్ జామ్ అయితే అయితేనే ఉంటుంది ఇక్కడ. మనం మటన్ మార్కెట్కి వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మటన్ మార్కెట్లో ఉన్నాయి మొత్తం కూలిపోయినాయి, ఒక్కటి కూడా లేదు. ఇక్కడ ఓల్డ్ బిల్డింగ్ ఇల్లు ఉండే ఒకటి, అదైతే బాగా సంవత్సరాలు ఇల్లు, ఇది కూలిపోయింది. దాన్ని చూస్తే బాధ అనిపిస్తుంది. ఆ దిగుళ్ళు చూడరు, దిగుళ్ళు కనిపిస్తున్నాయి. ఇక మటన్ మార్కెట్ అయితే లోపలికి అయింది, అందరు మా వాళ్ళు లోపలికి పెట్టుకున్న దుకాణాలు. మటన్ మార్కెట్ అయితే ఇట్లుంది చూసిర్రా, మొత్తం అక్కడ దాకా కూలినాయి. కానీ అయితే ఒకటైతే భవిష్యత్ తరాల వాళ్ళకైతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇక్కడ దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో బిల్డింగ్ కూడా మీరు చూస్తుర్రు, అక్కడ ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కట్టిర్రు అది ఆ బిల్డింగ్. ప్లస్ ఇది ముంగటి పోతే ఇంకొక బిల్డింగ్ ఉంది, అది కూడా ఓల్డ్ బిల్డింగ్, అది కూలగొట్టలేరు. మరి ఎందుకోసం కూలలేదో తెలియదు. కానీ వేములవాడ భవిష్యత్ తరాల వాళ్ళకైతే పెద్ద రోడ్లు ఏర్పడి ప్రజలకు ఇలాంటి ట్రాఫిక్ నియంత్రణ అయితే జరుగుతుంది అనుకుంటున్నాను నేను. మహంకాళి చౌరస్తా కాడికి పోతున్నాము. ఇక్కడ చూడొచ్చు మనము ఓల్డ్ బిల్డింగ్, ఇంతకుముందు నేను చెప్పినా కదా, ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కట్టిన బిల్డింగ్. ఇది కూడా కూలిపోతుంది, కనబడదు ఇక మీకు రెండు రోజులు అయితే. ఇది మస్జిద్ చౌరస్తా అంటారు ఇక్కడ. ఇటు సైడ్ పోతే మస్జిద్ ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇక్కడ ఒక సరౌండ్గా చూస్తే మనకు గుడి కనబడాలి ఇక్కడ నుంచి. వాస్తవానికి ఇట్లా వెనక తిరిగి చూస్తే అన్ని కూలిపోయిన తర్వాత ఇక్కడ నుంచి టెంపుల్ గోపురం ఆల్రెడీ కనిపిస్తుంది అక్కడ. ఇవన్నీ ఇంకా బిల్డింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ అవి అన్నీ క్లియర్ అయిన తర్వాత మనకు ఖచ్చితంగా వేములవాడ గోపురం పక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ముంగటికి పోదాం, మహంకాళి చౌరస్తా ఉంటుంది ఆడ. ఆ చౌరస్తా నుంచి రెండు బ్రిడ్జిలు ఉంటాయి. ఇప్పుడు మనం మధ్యలో బ్రిడ్జి కనబడుతుంది. ఈ రెండు బ్రిడ్జిల నుంచి వే అనేది టెంపుల్ దాకా ఉంటుంది. అప్పుడు వ్యూ అద్భుతంగా ఉంటుంది.
ఎందుకంటే వేలాది లక్షలాది భక్తులు వస్తారు కాబట్టి వచ్చినప్పుడల్లా వాళ్ళకు ట్రాఫిక్ సమస్యలతోటి, పార్కింగ్ సమస్యతోటి ఇబ్బంది పడుతూనే ఉంటారు. రోడ్లు వెడల్పు అయితే అలాంటి సమస్యలన్నీ పోతాయని రోడ్లు వెడల్పు అయితే చేస్తుర్రు. ఇదైతే శుభకార్యమే అనుకోవచ్చు. ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు బాధాకరమే అనిపించవచ్చు. అందరు బాగుండాలి. మనకు ఎప్పుడు కానీ డెవలప్మెంట్స్ అనేది జరుగుతూనే ఉంటే విలువ అనేది పెరుగుతుంది. ఎప్పుడు పాతకాలం లెక్కనే ఉండాలనుకుంటే కాదు. ఇక్కడ మహంకాళి చౌరస్తా వచ్చింది. ఇక్కడి నుండి అయితే మొత్తం కంప్లీట్ అటైతే డ్యామేజ్ అయిపోయింది. మా వేములవాడలో రెండు పెద్ద బ్రిడ్జిలు ఉన్నాయి. ఒక బ్రిడ్జ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఒక బ్రిడ్జ్ అయితే పని నడుస్తుంది. మా పాత బ్రిడ్జ్ అయితే ఇక్కడనే ఉంది. ఇంకా ఇప్పుడు మహంకాళి టెంపుల్ నుండి వేములవాడ వరకు విజువల్ అయితే చూసిర్రు. దాదాపు వంద ఫీట్ల వెడల్పుతోటి రోడ్డు వెడల్పు కార్యక్రమం అయితే ముందటేసుకున్నాడు మన ఆదిశీన్ అన్న. కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ పనిని ముందటేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రోడ్డు వెడల్పు అయితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది మాట్లాడుకుంటే పాపం ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు బాధ కలుగుతుంది. ఎందుకంటే భవిష్యత్ తరాల వారికి జనాలు పెరుగుతున్నారు కాబట్టి రోడ్లు వెడల్పు కూడా కావాలి. వచ్చేవేటోళ్లకు అవస్థలు ఉండద్దు, వచ్చి రాజన్నను దర్శనం చేసుకుని హ్యాపీగా ఇంటికి పోవాలని ఉంటుంది ఎవరికైనా. ఇక్కడికి లక్షలాది పబ్లిక్ వస్తారు కాబట్టి మీరు ఫుటేజ్ చూడుర్రి ఎట్లా ఉంటారో జనాలు. ఇక్కడ బాగా కోకలు ఉష్కపోతారనంత జనము, బండ్లు, ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు ఈ రోడ్లు వెడల్పోయిన తర్వాత వచ్చేటోళ్ళు ప్రశాంతంగా ఎవ్వరి జాగాలు అలా వచ్చి పోతూ ఉంటారు అన్నట్టు. అందుకోసమే అందరు రోడ్లు వెడల్పు అవుతున్నాయంటే మరి వేములవాడ రోడ్ల వెడల్పు కార్యక్రమం ఎట్లా జరుగుతుందని చూడాలని అందరికీ ఉంటుంది. వేములవాడకు రెండు బ్రిడ్జిలు, కొత్త బ్రిడ్జిల నుంచి చూస్తే మన వేములవాడ గోపురం కనబడాలన్నారు. మహంకాళి టెంపుల్ నుంచి చూస్తేనైతే మనకి ఇప్పుడు కనబడుతుంది. రోడ్లన్నీ క్లియర్ అయిన తర్వాత రాజరాజేశ్వర స్వామిని తిప్పాపురం నుంచే దర్శనం చేసుకోవచ్చు. బస్సు దిగంగానే కనబడుతుంది అని చెప్పచ్చు. ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమాలు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పూర్తి కావాలని telangana talent కోరుకుంటుంది. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు రాజన్న భక్తులకు అట్లనే వేములవాడ ప్రజలకు నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా. ఇల్లు కూలిపోయిన వాళ్ళు బాధపడకర్రి. ఎందుకంటే ఈ రోజు ఇల్లు కూలిపోతుంది కానీ రేపటి భవిష్యత్ తరాలకు చిన్న పిల్లలు పెద్ద పెడతారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఈ ఇరుకుడు రోడ్లలో తిరగలేరు. వాళ్ళు రోడ్డు వెడల్పు అయితేనే వాళ్ళ భవిష్యత్ మంచిగా ఉంటుంది, వేములవాడ డెవలప్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నా. నాకు ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ అనుభవంతో అనుకుంటూనే ఉన్నాం. కాకపోతే ఇట్లా వెడల్పు కార్యక్రమాలు ముందట పడతాయని నేను అనుకోలేదు. ఇప్పుడైతే ఇవైతే వెడల్పు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. త్వరగా ఎలాంటి ప్రమాదం జరగకుండా రోడ్లన్నీ వెడల్పు కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. నెక్స్ట్ మంచి టాలెంటర్తోని మళ్ళీ మీ ముందటికి వస్తా. Thanks for watching.